హలో వాళ్ళు అందరూ ఎలా ఉన్నారు చిక్కుడుకాయ కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి అందులో గింజలు ఉంటే ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది గింజలు లేకుండా ఇలా తోలు ఎక్కువ ఉంటే ఇలా వంకాయ టమాటా వేసి ట్రై చేయండి కర్రీ అయితే సూపర్ గా ఉంటుంది ఎప్పుడైనా చిక్కుడుకాయలు టేస్ట్ లేకపోతే ఇలా వంకాయ టమాటా వేసి కర్రీ ట్రై చేసారా చేస్తే కామెంట్ సెక్షన్ లో చెప్పేయండి డీటెయిల్ గా ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసి లింక్ కింద ప్రొవైడ్ చేస్తాను எட்டி எட்டி போகாதடி என்ன மல்லாட்டி உன்னை நாலஞ்சு குல தொட்டில் கட்டி வச்ச கப்பாத்தி அடி கொட்டி கிடக்குது அழகு நீ கூட வந்து கொஞ்சம் பழகு வா கண்ணே என்ன கரையில் ஏத்தும் படகு என்னை கொத்தன் நினைக்குது கழுகு ஓ நீ எந்தோ என்ன மெழுகு தாட்டாரையும் அடகியாலும் மடகு ஒண்டி வீட நானடி